హలో ఫ్రెండ్స్, ఇంకో video తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా video ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు స్పెషల్ ఏంటిదంటే allam murabba. ఈ allam murabba ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఇంకా నేనైతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ allam murabba తీసుకొని మంచిగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ అనేది పట్టేసుకున్నాను. ఎంత పలసగా అంటే అంత పలసగా అనేది మిక్సీ అనేది గ్రైండ్ అనేది చేసుకోండి. ఇంకా వన్ బౌల్ అయితే allam పేస్ట్ అనేది అయ్యింది. టూ బౌల్స్ అనేది చక్కెర అనేది తీసుకుంటున్నాను. ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టేసి గ్యాస్ ముట్టించేసుకొని ఇంకా రెండు బౌల్ల చక్కెర అనేది వేసుకున్నాను. దాంట్లో ఆ బౌల్తోనే సగం బౌలు water అనేది యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ చక్కెర పాకము మొత్తం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఇది బాగా పాకం అనేది పట్టేలా చూసుకోవాలన్నమాట. గట్టి తీగ పాకం వచ్చే వరకు కలుపుకున్నాక ఇంకా దీంట్లో allam పేస్ట్ కూడా వేసేసుకొని మంచిగా ఇది కూడా తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి. అప్పుడప్పుడు నీళ్ళల్లో కొద్ది కొద్దిగా వేస్తూ చూస్తూ ఉండాలి అన్నమాట. ఇంకా తీగ పాకము allam వేసినాక కూడా తీగ పాకం గట్టిగా వచ్చినాక ఇంకా దీంట్లో కొంచెము చిటికెడ ఉప్పు అనేది వేసుకోవాలి. చిటికెడ ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయినాక ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇంకా నేనైతే ఒక మూతను అనేది తీసుకున్నాను. ఆ మూత వెనకాల సైడున కొంచెం నెయ్యి అనేది రాసుకొని ఇంకా ఈ allam murabba పేస్ట్ అనేది ఆ మూత మీద వేసేసుకొని మంచిగా వెడల్పు అనేది చేసుకున్నాను. ఇంకా చాకుతో ఘాట్లు అనేది వేసుకున్న తర్వాత కొద్దిగా అంతా మొత్తం చల్లారనివ్వాలి. మొత్తం చల్లారనిచ్చినాక ఇంకా చాకుతోనే మెల్లగా తీస్తే మొత్తం వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఇది అనేది ఒక స్టోరేజ్ బాక్స్లో వేసి వేసేసుకొని స్టోర్ చేసుకొని డైలీ ఒకటి పిల్లలకు ఇంట్లో వాళ్ళందరూ తిన్ తినొచ్చు. ఇది టూ నుంచి త్రీ మంత్స్ అనేది ఉంటుంది, స్టోరేజ్ అనేది ఉంటుంది అన్నమాట. Allam murabba allam murabba అన్న మాట తెలంగాణలో పల్లె నుంచి పట్నం వరకు వినిపించే తొలిపొద్దు పాట అన్నమాట. ఈ ఘటన ఈ ఘాటైన స్వీటు ఆరోగ్య విలువలోనూ మేటి. అప్పట్లో ప్రతి ఇంట్లో ఓ allam murabba డబ్బా ఉండేది. కడుపులో గడబిడ అయినా ప్రతిసారి ఆ మూత తెరుచుకొని allam murabba తీరే వేరు. ఘాటైన allam తీయని బెల్లం లేదా చక్కెర కలిపిన రుచి ఎంతో ప్రత్యేకం. కష్టంగా మొదలుపెట్టి ఇష్టంగా అలవాటుకు పడిపోతారు. చాలామంది కొంత ఘాటుగా అనిపించినా అందులో ఓ ఔషధ గుణాలు కారణంగా భరించి తినాల్సిందే అని allam murabbaకు తింటూ ఉంటారు. ఈ allam murabba అమ్మకంలో ఎంతోమందికి జీవనోపాధి కూడా ఇస్తుంది. ఇప్పటికీ హైదరాబాద్ బస్తీలో allam murabba Akbar భాషలు కనిపిస్తూనే ఉంటాయి. allam murabba మనకు వీధులలో చాలామంది ముస్లిమ్స్ అనేది వస్తూ ఉంటారు. ఇంకా బస్ స్టాండ్లలో అలాగే మనకు సిగ్నల్స్ దగ్గర కూడా చాలామంది అమ్ముతుంటారు. ఫైవ్ రూపీస్, టెన్ రూపీస్ అలా ఎంతమంది తీసుకున్నారు. నేనైతే అలా తీసుకుంటాను. ఇంకా అది బాగుంటుందో బాగుండదో అనేసి నేనైతే ఇంట్లో అనేది తయారు చేశాను అనమాట. పడిగడుపున ఒక చిన్న ముక్క తింటే ఎటువంటి జీర్ణ సమస్యలు ఉన్నా ఇట్టే మాయమైపోతాయి. ఆయుర్వేద గ్రంథాలు చెబుతున్నాయి. అజీర్ణం, కడుపులో నొప్పి, పొట్టలో అసౌకర్యం తదితర సమస్యలకు తగ్గిపోతాయి. ఖాళీ కడుపులో తింటే allam murabba ప్రభావం నాలుగు రెట్లు అధికమవుతుంది. గర్భిణీలు గర్భిణీలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాంతులు, వికారం వంటి సమస్యలు చాలా మందికి ఉంటాయి. అది తగ్గించడానికి మంచి ఔషధంగా పనిచేస్తుంది ఈ allam murabba. పిల్లలలో పైత్యం, కఫం వంటి రుగ్మతలను నిర్ణయించడంలో సహాయపడుతుంది. వాంతులు, వికారము ఇలా ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ముక్క అయితే తినాలన్నమాట. ఇగో చూడండి allam murabba ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. అల్ చక్కెరతో అయినా ట్రై చేయండి, లేదంటే బెల్లంతో అయినా ట్రై చేయండి. నేనైతే ఈరోజు చక్కెరతో చేశాను. బెల్లంతో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కొంచెం కలర్ రావాలంటే కొద్దిగంత దీంట్లో పసుపు కూడా యాడ్ చేసుకోండి, కలర్ అనేది వస్తుంది. నా video ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకోటి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, ఆ video చేసి అనేది పెడతానన్నమాట. ఇంకా allam murabba తినేద్దామా? నేనైతే ఈరోజు తిన్నాను allam murabba. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చలికాలం, వర్షాకాలంలో ఖచ్చితంగా ఇంట్లో allam murabba ఉండాల్సిందే ప్రతి ఒక్కరి ఇంట్లో బాక్సులో.